అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చికెను గుడ్లు కర్రీ చేస్తున్నాను. ఇంకోండి, చికెను గుడ్లు కనిపిస్తున్నాయి కదండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, గుడ్లు, ఇదిగోండి చికెను కలుపుకొని పెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనెని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇంట్లో మనం ఆయిల్ పోసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసాను, 3 స్పూన్లు పెద్ద స్పూన్ తోటి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం గుడ్లు వేపుకుందాం. ఈ ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుని గుడ్లు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. సరే, గుడ్లు తీసేసుకుందాం. గుడ్లు అయిపోయి తీసేసుకుందాం. గుడ్లు అయిపోయి తీసాం కదండి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్. ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం అండి. చికెన్ కలిపిన దాంట్లో కొంచెం వేస్తాం కనుక ఇందులో కొంచెం వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి మూత తీసి చూస్తాం. ఉల్లిపాయ మగ్గుతుంది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఉంది అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేస్తాం. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేసేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం జీడిపప్పు, కొత్తిమీర మనం పేస్ట్ చేసుకుందాం అన్నమాట. ఒకసారి మూత తీసుకుని ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఇది కలిపేసి మనం మూత పెట్టేసుకుందాం. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చి చికెన్ ఉడికిపోతుంది అన్నమాట. మూత పెట్టేస్తాం. ఈలోగా మనం మిక్సీలో కొత్తిమీర, జీడిపప్పు పేస్ట్ చేసుకుందాం. మూత తీసుకుని చూసుకుందాం అండి. ఇదిగోండి, చికెన్లో వాటర్ అంతా వచ్చి చికెన్ ఉడుకుతుంది. ఆయిల్ కూడా పైకి వస్తుంది కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర, జీడిపప్పు పేస్ట్ చేసుకున్నాం కదండి, ఇది ఇందులో వేసేద్దాం. బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఇదంతా ముక్కకు పడుతుంది. కొత్తిమీర, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మనం కారం సరిపడినంత కారం వేసుకుందాం. ఒకసారి చూసుకుందాం. చూడండి, మొత్తం ఉడుకుతుందండి. ఇప్పుడు మనం సరిపడినంత కారం వేసేసుకుందాం. ఒక స్పూన్ అందులో వేసాను కారం, ఇంకో స్పూన్ పడుతుంది. మనం వేసేసుకొని గుడ్లు అవి వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకొక అర స్పూన్ వేసాను.
గ్రీన్గా వచ్చింది కదండి కొత్తిమీర వల్ల అలా వస్తుంది అన్నమాట. దీన్ని గ్రీన్ చికెన్ కూడా అంటారు. కొత్తిమీర ఎక్కువ వేసి పేస్ట్ చేసి వేస్తే. ఇప్పుడు మనం ఇందులో గుడ్లు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ వేద్దాం. ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకున్నాం. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. గరం మసాలా పొడి ఒక 2 స్పూన్లు వేసాను. మొత్తం మనం కలిపేసుకుని కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వాటర్ వేసాను. మొత్తం కలిపేసి మనం మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు దీన్ని శుభ్రంగా ఉడికించుకుందాం కూరని. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని మనం చూసుకుందాం. ఒక్కసారి కలుపుకుని ఉప్పు చూస్తాను నేను. వండి ఉడుకుతుంది. చూస్తాను. ఉప్పు తక్కువగానే ఉంది, ఉప్పు వేద్దామండి. ఇదిగోండి ఒక స్పూన్ వేసాను.
మూత పెట్టేసుకుందాం అండి. ఒకసారి చూసుకుందాం. కూర రెడీ అయిపోతుంది. ఆయిల్ అంతా వచ్చింది చూడండి. ఒకసారి కలిపేసుకుని మొత్తం గ్రేవీ ఉంటే కలుపుకుని తినడానికి బాగుంటుంది. ఉప్పు చూస్తాను. సరిపోయిందండి ఉప్పు అదిని. మనకి ముక్క కూడా ఇదిగోండి ఉడికిపోయింది, ఉడికిపోయింది. ఆయిల్ కూడా వస్తుంది కదండి. మనం కట్టేసుకుందాం. కొత్తిమీర అంతా ఇందులో వేస్తాం కదా, కొత్తిమీర లేదు మనకి, పైన వేయడానికి. అదిగోండి కొంచెం ఉంది. మనం స్టవ్ కట్టేసుకుందాం. కూర రెడీ అయిపోయింది. ఇదిగోండి చికెను గుడ్లు కర్రీ. ఈరోజు ఈ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతో మేము ముందుకు వస్తాను.